భీష్ముడు ఈ పేరు అందరికీ తెలుసు. భీష్మ ప్రతిజ్ఞ అంటే ఏమిటో కూడా తెలుసు. కానీ భీష్మునికి మాత్రం అతను కోరుకున్న సమయములోనే ప్రాణాలను వదులుకునే వరం ఒకటి ఉంది. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న 5 రోజులనే భీష్మ పంచకం అంటాము. భీష్ముడే లేకపోతే భారతం లేదు. తన తండ్రి సౌఖ్యం సంతోషం కోసం తన సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు, వీరుడు, ధైర్యశాలి. తాను పెళ్లి చేసుకుంటే తన సంతానం వలన త్యాగం వ్యర్థమైతుందని తాను జీవితంలో పెళ్లి చేసుకోనంటూ భీష్మ ప్రతిజ్ఞ చేసిన వాడే ఈ యోధుడు. అతనికి కోరుకున్నప్పుడే ప్రాణాలను వదిలే అవకాశం ఉన్నందువలన మార్గశిర మాసములో యుద్ధభూమిలో అపశయ మీద చేరుకున్న ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజున తనని ఆ దేవునిలో ఐక్యము చేయమని శ్రీకృష్ణుని వేడుకుంటాడు. దశమి నాటి నుండి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండమని, ఏకాదశి రోజున జాగరణ చేయమని పెద్దలు చెబుతారు. భీష్మ ఏకాదశి రోజున మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయమే చెందుతుంది. ఆ రోజున మీరు ఎలాంటి పని మొదలుపెట్టినా కూడా మీకు అన్ని విజయాలే సమకూరుతాయి. భీష్మ ఏకాదశి రోజును మీరు మర్చిపోకండి. భీష్ముడు ఎంతటి మహాపురుషుడో, ఆడి తప్పని మాటను ఒకసారి ఆ మాట ఇచ్చాడంటే ప్రాణం పోయినా కూడా ఆ మాట.